దేవాలయాల గురించి ఇచ్చిన ఈ ప్రత్యేక సంచిక జాగృతి వారు ఇచ్చినటువంటి సంపాదకీయంలో ఏమి తెలిపారో, అంటే సంపాదకీయం అంటే బహుశా ఎప్పుడైనా సరే ఈ సారాంశం ఉంటుంది. దీని సారాంశం అంతా, ఈ పుస్తక సారాంశం ఒక్కసారి అది తెలుసుకుందాం. పంట గుడి గుండె అని మకుటం పెట్టారు ఈ సంపాదకీయానికి. పంట ఆకలిని తీరుస్తుంది, గుడి ఆధ్యాత్మికతను ప్రసాదిస్తుంది. మనిషికి ఒక గుండె ఇచ్చింది, గుండెను ఇచ్చింది ప్రకృతి. భారత భూమిలో ప్రతి పల్లెలోనూ ఒక ఆలయాన్ని ప్రతిష్ఠించింది నాగరికత. మన వరకు ఆలయాలు అంటే అవని మీద నక్షత్రాలు. అవి ఒక వెలుగు, అవి ఒక దిశానిర్దేశకాలు, మనని ఒక సరైన బాటలో నడిపించేవి అన్నమాట ఆలయాలు. కాలపరీక్షకు నిలిచిన చింతనతో కలిసి నాగరికత శిఖరాల వైపు సాగిపోయిన సమాజం ఆ చింతనతోనే తరాల పాటు ప్రయాణించటానికి చేసుకున్న ఏర్పాటు హిందూ దేవాలయం. అంటే దేవాలయాలు మనకి మనం ఎలా నడవాలో చూపిస్తాయి అన్నమాట. మన జీవితాన్ని ఎలా నడిపించుకోవాలో అవి మార్గదర్శనం చేస్తూ ఉంటాయి అన్నమాట. ఆ వ్యవస్థలో కొన్ని సంప్రదాయాలు లుప్తమైపోయాయి, పోయినాయి. కొన్ని సంప్రదాయాలు మాయమైపోయినాయి. కొన్ని ఆచరణలో ఉన్న గమనించాలన్న దృష్టి లేదు. మన నేల మీద ఏ పల్లెకైనా ఇద్దరు తల్లులుట. ఒక తల్లి చెరువు, మరొక తల్లి కోవెల. చెరువులు మాయమైపోయినాయి వాడ అన్ని చోట్ల. ఇహపరాల పట్ల హిందువులు పాటించే సమతౌల్యం ఎలాంటిదో వినిపించేది జేగంట కాదా? ఈ భావన గుడి ఎప్పుడూ పూజనీయ స్థలమే. తనలోని సత్వరజస్తమో గుణాలలో సత్వం అంటే నిశ్చలతను నిరంతరం పరిరక్షించుకుంటూ మనిషి మనీషిగా ఆవిర్భవించాలన్న సమున్నత భావనను సదా నిలిపి ఉంచేందుకు కాలం మీద శిల్పించుకున్న ఆదర్శమే ప్రతి భవ్య మందిరం, అంటే ప్రతి దేవాలయం. ఇంకా అది విద్యాలయం కూడా. అంటే ఇది వరకు అక్కడే విద్య కూడా నేర్చుకునేవాడు, వేదాలన్నీ అక్కడే నేర్చుకునేవాడు. అలా విద్య ఆ పండితులే అక్కడే ఉండి ఇవి నేర్పేవాడు. ఇప్పుడు కూడా పెద్ద పెద్ద దేవాలయాల్లో ఈ ఋగ్వేద పఠనం కానీ ఇవన్నీ నేర్పే, యజుర్వేదం, ఈ నాలుగు వేదాలు నేర్పే శాలలు కూడా వేరుగానే ఉంటాయి పెద్ద పెద్ద దేవాలయాల్లో. సామాజిక కేంద్రం కూడా అది. అంటే సమాజానికి సమాజం ఎలా నడవాలో తెలియజెప్పే కేంద్రం అదే, కళావేదిక అదే. అందుకనే అక్కడే నాట్య మండపాలు ఉంటాయి. ఆ నాట్య మండపాల్లోనే ఎవరు నేర్చుకున్న కళని, వాయిద్యాలన్నింటినీ, అలాగే నాట్యాన్ని, ఇలాంటి అన్నిటినీ అక్కడే చేసేవాడు. అలాగే వైద్యాలయం కూడా అదే. అంటే పూజారులు కానీ అలాగే పండితులు కానీ వాళ్ళే వైద్యం చేసేవాళ్ళు. అక్కడే వైద్యాలయం ఉండేది, కళావేదిక ఉండేది, సామాజిక కేంద్రం అదే, విద్యాలయం అదే, అన్నిటికీ ఆధారం. అంటే మనకి మన జీవితానికి పరిపూర్ణ మార్గదర్శి దేవాలయం అన్నమాట. ఆఖరికి అవసరం వచ్చిన వారికి ధర్మ వడ్డీకి డబ్బులు సర్దే బ్యాంకు కూడా అదే. ఉరుముల ప్రభావం నుంచి, పిడుగుల దాడి నుంచి అటు ఊరిని ఇటు గుడిని రక్షించే ధ్వజస్తంభం ద్వారా గుడి అంటే ఒక వేధశాల. అంటే అంతరిక్షాన్ని అంటే బ్రహ్మాండాన్ని, మూల విరాట్టును అంటే పిండాన్ని, అంటే బ్రహ్మాండాన్ని పిండాన్ని, మూల విరాట్టమేమో పిండం, అంతరిక్షమేమో బ్రహ్మాండం, ఈ రెండింటిని కలశాలు అంటే అవే కలశాలు అనమాట, గోపురాలు. మూల విరాట్ని అంటే గోపురాలు అనమాట. అందులో కలశాలు అనుసంధానిస్తాయి. మరి పైన కలశాలు పెడతారు, శిఖరం మీద కలశం పెడతారు కదా, అదేం చేస్తుంది? అంతరిక్షం అంటే బ్రహ్మాండాన్ని పిండాన్ని రెండింటిని అనుసంధానం చేస్తుంది. అంటే మూల విరాట్టు తోటి ఈ బ్రహ్మాండాన్ని అక్కడ అనుసంధానం చేస్తుంది అన్నమాట. కాబట్టి భారతీయమైన పిండ బ్రహ్మాండ భావనకు కళాత్మక ఆవిష్కృతి ఆలయము. ఇది లాటిన్ పదం టెంప్లం నుంచి వచ్చిన టెంపుల్ అన్న పాశ్చాత్య భాషా పదం కల్పించే భావన నుంచి చూస్తే, ఈ టెంపుల్ అనేది ఎట్లా వచ్చిందంటే లాటిన్ పదం అన్నమాట. అది టెంప్లం, అది ఆ టెంప్లం నుంచే వచ్చింది టెంపుల్ అన్న పాశ్చాత్య భాష. అది టెంపుల్ అనే ఇంగ్లీష్లో టెంపుల్ అంటాం కదా. ఆ పాశ్చాత్య భాషా పదం కల్పించే భావన నుంచి చూస్తే భారతీయ ఆలయ తాత్వికతలోని విశ్వరూపాన్ని, సాగర గర్భం వంటి రహస్యాన్ని దర్శించడం సాధ్యం కాదు మనకి. వాళ్ళు టెంపుల్ అంటే పవిత్ర స్థలం అంటారు, అదే టెంపుల్ అంటే పవిత్ర స్థలం అంటారు అంతవరకు. కానీ మన గుడి అంతకు మించి ఎంతో ఎంతెంతో ఒక్క మాటలో చెప్పాలంటే సనాతన ధర్మం ఎంతకాలం నిలిచి ఉంటుందో అంతకాలము ఆలయం ఉంటుంది. ఆ ధర్మానికి అద్దం ఆలయమే కదా, అలాంటి ధర్మానికి ఆలయం అద్దమే కదా. అంటే ఇందాక చెప్పుకున్నాం కదా మనం, కళావేదికని, సామాజిక కేంద్రం అని, వైద్యాలయమని, అలాగే విద్యాలయమని, అలాగే ధర్మ వడ్డీకి అప్పిచ్చేది కూడా అదేనని.
కాబట్టి అలా ధర్మానికి అద్దం ఆలయమే. ఆలయం అంటే పరిశుభ్రత. హిందువులకు పరిశుభ్రత నేర్పిన చోటు అది. పరిశుభ్రత నాగరికతను మలుస్తుంది అన్నమాట. అందుకే స్వచ్ఛ భారత్ నినాదం ఇచ్చారు మన మోడీ గారు. అదే ఎదుగుదల, స్వచ్ఛతే ఎదుగుదల. గురు శిష్య సంబంధానికి ఆలయమే ఆలవాలం. శాస్త్రీయతను, పటిష్ట సామాజిక దృష్టిని ఇచ్చిన ప్రతి విలువకు ఆలయంలోని ప్రతి ప్రతిమ ఒక ప్రతీక. వివాహం, కుటుంబం, సంతానం ఎలా ఉండాలో ప్రతిమల ద్వారానే తరం తర్వాత తరం నేర్చుకోవడం లేదు. సమాజం ఏకత్రాటి మీదకు వచ్చే కళను నేర్పుతుంది రంగమండపం. మన కుటుంబ సామాజిక బంధాన్ని ఆలయంలోని పరివార దేవతలు అనే సముదాయం నుంచి మనం నేర్చుకున్నాం. అంటే దేవాలయం మూల విరాట్టు ఉంటాడు, తర్వాత మిగతా పరివార దేవాలయాలు చిన్న చిన్న ఆలయాలు చాలా ఉంటాయి అక్కడ. అంటే ఇది సామాజిక సంబంధాన్ని చక్కగా ప్రతిఫలిస్తుందన్నమాట. సమాజంలో ఉన్న అందరిని ఓ చోట చేర్చడం ఆలయం. దేవాలయంలో ముఖ్యమైన దేవుడి మూల విరాట్టు తర్వాత మిగతా ఆ దేవతలందరినీ చిన్న చిన్న ఆలయాల్లో ప్రతిష్ఠించినట్టుగా ఇక్కడ కూడా మన సమాజంలో ముఖ్యమైన వాని ఎవరో ఉంటారు, ఆయన చుట్టూతా మనం అందరం ఉంటాము. ఆయన అందుకనే పరివార దేవతలని చూడకుండా మూల విరాట్టుని దర్శించొద్దు అంటారు. అలాగే కేవలం ముఖ్యమైన వ్యక్తినే కాకుండా మిగతా పరివారాన్ని అంతా కూడా సరిగా చూసుకోవాలనే భావన అన్నమాట అక్కడ. వాళ్ళ పరివార దేవతలు అనే సముదాయం నుంచి మనం నేర్చుకుంటున్నాం ఈ సామాజిక స్పృహని. అసలు జీవ పరిణామాన్ని బోధించే దృశ్యాలు గుడిలో ఎన్నో ఉంటాయి కదా. మన మహాకావ్యాలన్నీ ఈ పుణ్యక్షేత్రాలలోనే పురుడు పోసుకున్నాయి. అందుకనే దేవాలయాల మీద బొమ్మలు లోపల ఆ బయట చూస్తే మొత్తం చరిత్ర ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క ఆ మూల విరాట్టును గురించి కానీ ఇంకా మిగతా వాటి గురించి కానీ కథలు ఆ శిల్పాల ద్వారా ఆ చరిత్ర అంతా మనం తెలుసుకోవచ్చు కదా. విధర్మీయుల మొదటి దాడి ఆలయం మీదే కేంద్రీకృతం కావడానికి మూలం ఇదే కదా. ఇతర ధర్మాలు పాటించే వాళ్ళందరూ, ఆ ఎడారి మతాల వాళ్ళందరూ మొట్టమొదటి దాడి చేసింది దేవాలయాల మీద. అంటే మన ధర్మాన్ని నాశనం చేయటం కోసమే ప్రయత్నించారు వాళ్ళు. హిందువుల పండుగలలో, పర్వదినాలలో ఆలయాల కూల్చివేత వెనుక ఉద్దేశం అది కాదు, ఇదే వాళ్ళ ఉద్దేశం. అందుకనే వాళ్ళు మన పర్వదినాల్లోనూ విశేష దినాల్లో వాటిని కొలవటానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు.
హిందూ ఆలయాలను ధ్వంసం చేయడం ద్వారా కొన్ని వర్గాలు నాగరికతకు అడ్డుకెట్టు వేసే ప్రయత్నం చేశాయి. ఇప్పటికీ అలాంటి ప్రయత్నం సాగుతూనే ఉండటం విషాదకరమైన విషయం. తాము ధ్వంసం చేస్తున్నది అనన్యమైన భౌతిక శాస్త్ర పర్యావరణ పరిరక్షణ సూత్రాలనేనని, అంటే వాడు ధ్వంసం చేస్తున్నది దీన్ని భౌతిక శాస్త్ర పర్యావరణ పరిరక్షణ అంటే భౌతికంగా కనపడేటువంటి మన ఈ సృష్టిని పరిరక్షించుకోవాలనే పర్యావరణ సూత్రాలు బోర్డులు ఆ దేవాలయం ద్వారా మనం నేర్చుకోవచ్చు. దాన్నంతా ధ్వంసం చేస్తున్నారన్నమాట వాళ్ళు. తాళపత్రాల రూపంలోని విశ్వశ్రేయస్సు చెందే చెప్పేటువంటి కావ్యాలని నాశనం చేస్తున్నారు. అన్నిటికీ మించి కొన్ని తరాల శ్రమని వారి మహోన్నత సృజనకు ఆనవాళ్లని పశుప్రాయమైన మోకకి ఎలా తెలుస్తుంది? ఎన్నో వేల సంవత్సరాల క్రితం అలా నిర్మించబడిన దేవాలయాలు అనేక పాఠాలు మనకు నేర్పుతున్నాయి. అటు సామాజికంగా, ఆర్థికంగా, అలాగే వైద్యపరంగా, అలాగే ధర్మపరంగా. ఇవన్నీ ఎన్నో కొన్ని తరాల శ్రమ వల్ల ఏర్పడినవి అన్నమాట ఇవన్నీ. అలాంటి కొన్ని తరాల శ్రమతోటి ఏర్పడ్డ ఆ మహోన్నత సృజనకు ఆనవాళ్ళవి. ఈ పశుప్రాయమైన మోకగా తెలియదు కదా. అసలు ఇస్లాం ఇంకా పొలిమేరలలో ఉన్న కాలానికి చాలా ముందే వైభవ స్థితికి చేరుకున్న ఆలయాల మీద హక్కు మాదే అంటూ వక్ఫ్ అస్త్రాన్ని ప్రయోగిస్తున్న దుండగీడుతనం ఇంకా ఎక్కువగా ఉంది. ఇప్పుడు వక్ఫ్ బోర్డు వాళ్ళు వాళ్ళ దేవాలయాలను కూడా మావే అంటున్నారు కొన్నిటిని. అసలు ఆ వక్ఫ్ బోర్డు ఇస్లాం ప్రారంభించకముందే ఉన్నాయి దేవాలయాల బోర్డు. ఇస్లాం ప్రారంభమైంది 7వ శతాబ్దంలో. మనకు ఎప్పుడో కొన్ని 2000 సంవత్సరాలు, 5000 సంవత్సరాల క్రితం ఉన్న ఇటువంటి ఆలయాలు బోర్డు ఉన్నాయి. మన ఆలయ భావన తరాల మధ్య కనిపించని వారధి, అంటే ఎన్నో తరాల మధ్య అది వారధిగా పనిచేసినాయి అన్నమాట ఆలయాలు. భావనల వారసత్వమే తరాలను కలుపుతోంది. ఈ తరాలను ఎలా కలుపుతుంది? భావన, మన భావనలే మన తర్వాత తరానికి అందిస్తున్నాం. అలా భావనల వారసత్వమే ఈ తరాలను కలుపుతోంది. తరం తర్వాత తరం భుజం మార్చుకుంటూ అదే దేవుడి పల్లకీని మోస్తూ ఉంది మన సమాజం. నిజమే కదా మరి. ఆ వారసత్వం నిలబెట్టుకునే ప్రయత్నమే కంచిపీఠం వారు చేస్తున్న జీర్ణోద్ధరణ కార్యక్రమం. అంటే జీర్ణోద్ధరణ కార్యక్రమం అంటే కేవలం దేవాలయాల్ని తిరిగి పునర్నిర్మించడమే కాదు, మన సంస్కృతిని కూడా మన లోపాలను తీసేసి పునర్నిర్మించుకోవటం అన్నమాట, రెండు కూడా. కొందరు హిందువులు చేస్తున్న న్యాయ పోరాటమైన అందుకోసమే.
వారు చెబుతున్న దానిని బట్టి దాదాపు 40,000 ఆలయాలు విముక్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. అంటే ఇన్నిటిని ధ్వంసం చేశారన్నమాట వాళ్ళు. అయోధ్య రామమందిర నిర్మాణం ప్రతిష్ట ఈ సంవత్సరం జరగడం, ఆలయాల మీద ప్రత్యేక సంచికను వెలువరించాలనుకోవడం కూడా యాదృచ్ఛికమే. అయినా ఎక్కడో ఆ స్ఫూర్తి ఉందే అనిపిస్తోంది. ఈ దీపావళి ప్రత్యేక సంచిక ద్వారా హిమాలయాలంత పెద్దదైన భారతీయ ఆలయాల ఔన్నత్యాన్ని పరిచయం చేసే ప్రయత్నం చేశాం. ఇది కొండను అద్దంలో చూపించే ప్రయత్నం, ఒక చిన్న ప్రయత్నం అన్నమాట. ఆ శిల్పకళ, వాస్తు శైలులు, ఆ వైవిధ్యం చెప్పడానికి ఇవాళ వ్యాఖ్యాతలు ఉన్నారా అంటే అనుమానమే. అయినా ప్రయత్నం ఎంత చిన్నదైనా జరగాలనేదే మా చిన్న కోరిక. ఈ ప్రయత్నంలో ఎందరి సహకారమో కోరి తీసుకున్నాం. ఎన్నో అద్భుత చిత్రాలను అనుమతి లేకుండా ఉపయోగించాం. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అని జాగృతి నిర్వాహకులు తెలుపుతున్నారు. కథల పోటీని నిరాఘాటంగా సాగించడానికి ముందుకు వచ్చిన స్వర్గీయ బండారు సదాశివరావు కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు చెబుతూ బహుమతులు గెలుచుకున్న రచయితలకు అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ దీపావళి సంచికలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. ఈ దీపావళి సంచికలో ప్రత్యేక పోటీ, కథల పోటీలు నిర్వర్తిస్తారు. అవి ఈ సంచికలో అన్నీ రావు కాబట్టి తర్వాత సంచికల్లో కూడా ఆ బహుమతి పొందిన కథల్ని, కన్సోలేషన్ బహుమతి పొందిన కథల్ని తర్వాత వారం వారం వచ్చే సంచికల్లో ప్రచురిస్తారనమాట. కథలు కూడా చాలా నీతిదాయకంగా చాలా బాగుంటాయి. స్వస్తి.